శనైశ్వర స్వామి వారికి వైభవోత్సవ పూజలు. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి వాయులింగేశ్వర స్వామి ఆలయంలో శనివారం సందర్భంగా శనైశ్వర స్వామి వారికి భక్తిపూర్వకంగా, వైభవంగా పూజలు నిర్వహించారు. స్వామి వారికి పాలు, పెరుగు, తేనె, చందనం, పంచామృతం, యన్నీరు, పన్నీరు వంటి శుద్ధ ద్రవ్యాలతో మహాభిషేకం నిర్వహించారు. అనంతరం స్వామిని నానావిధ పుష్పాలతో అందంగా అలంకరించి, ధూపదీప నైవేద్యాలు సమర్పించారు. హారతి కార్యక్రమంతో ఆలయ ప్రాంగణం భక్తి స్ఫూర్తితో మార్మోగింది. ఈ సందర్భంగా వచ్చిన భక్తులకు ప్రసాదం పంపిణీ చేశారు. కార్యక్రమంలో ఆలయ అధికారులు, ఉభయదారులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని శనైశ్వర స్వామి కటాక్షం కలగాలని ప్రత్యేక ప్రార్థనలు చేశారు.